సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. సుమారు గంటసేపు కురిసిన భారీ వర్షానికి రోడ్లు జలమయం కాగా పంట ధాన్యాలు తడిశాయి. రైతులు గజ్వేల్ మార్కెట్ యార్డుకు అమ్మడానికి తీసుకువచ్చిన పొద్దుతిరుగుడు గింజలు అకాల వర్షానికి తడవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొద్దుతిరుగుడు గింజలను బయట అమ్ముకుంటే గిట్టుబాటు ధర లేకపోవడంతో గిట్టుబాటు ధర కోసం గజ్వేల్ మార్కెట్ యార్డుకు తీసుకువస్తే వారం గడుస్తున్నా కాంటా కాలేదని, తాడిపత్రి వ్యర్థాలు కూడా ఇవ్వటం లేదని, కేంద్ర ప్రభుత్వం కొనాల్సిన గింజలు పూర్తిగా కొనేసిన రాష్ట్ర ప్రభుత్వం కొనాల్సిన గింజలు ఇంతవరకు కాంటా చేయలేదని, వర్షానికి గింజలు తడిసిపోవడంతో ఏమి చేయాలో అర్థం కావట్లేదని రైతులు వాపోతున్నారు. అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తమ గింజలను కొని తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
స్వామి, మాది అనాజపురం, రాయపోల్ మండల్. 28th నాడు నేను సన్ఫ్లవర్ తీసుకొని వచ్చిన కొనుగోలు కేంద్రానికి. ఇప్పటి వరకు బారదాన్ లేదంటారు, కాంటలు కాలేదు. కొన్ని వరకే అయినాయి. మొన్న కేంద్ర ప్రభుత్వం ఒడిచిపోయిందని చెప్పారు. ఇప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిందని అంటారు, స్టార్ట్ చేయలేదంటారు. బారదాన్ రావట్లేదు. ఈ అకాల వర్షానికి మొత్తం తడిసినాయి విత్తనాలు, ధాన్యం అంతా ఖరాబ్ అవుతుంది. తొందరగా చర్య తీసుకొని మాకు కాంటలు అయితే ఎంతన్నా మేలవుతుంది. దానికోసం ఏదైనా తాపత్రయం అని ఆలోచనతో ఇప్పటికి చాలా రోజులు అవుతుంది, తడిసిపోయినాయి బాగా. ఈ రోజు వచ్చిన వర్షానికి చాలా నష్టం జరిగింది. సెంటర్ మధ్యలో పోస్తే కూడా తడిసిపోయినాయి. ఈ తొందరగా కాంటలు అయ్యేటట్టు చూడండి. అది ప్రభుత్వాన్ని నమ్ముకొని వచ్చినాము, కొంచెం మమ్మల్ని ఆదుకోవాలి, తొందరగా కాంటలు అయ్యేటట్టు చూడండి. దానికోసమే చాలా అదైతే గిట్టుబాటు ధర ఉందని ఇందులోకి వేసుకొచ్చినాము. వేసుకొచ్చినందుకు బయట అయితేనేమో షావుకారు తక్కువ అడుగుతుర్రు. వీళ్ళు వచ్చిన దానికి కాంటలు అవ్వట్లేదు. కాంటలు అవుతేనేమో తొందరగా వెళ్ళిపోతుంది. కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మాది తిమ్మక్పల్లి, రాయపోల్ మండల్. ఇక్కడ సన్ఫ్లవర్ కొంటారని తీసుకొచ్చి 15 రోజులు అవుతున్నది. పండగ ముందు తీసుకొచ్చినాము. జల్లి గురించి ఒక వారం రోజులు లోపలికి రానియనీకి టోకెన్ తీసుకోవాలన్నారు. టోకెన్ తీసుకున్నాం. టోకెన్ తీసుకున్న తర్వాత గేట్ బంద్ చేసారు. పండగ ముందు తర్వాత బార్దన్ లేవని అన్నారు. బార్దన్ తీసుకొచ్చారు. బార్దన్ కాంట పెట్టాను. కాంట పెట్టిన తర్వాత బార్దను స్టిక్కర్లు లేవని సంచులు తీసుకోలేదు. ఇక్కడ తీసుకొచ్చి పోదామంటే మాకు జాగలేదు. అటో ఇటో ఏదో రైతులు అడ్జస్ట్ చేసుకొని అందరం మెదులుకొని సుధరాయించుకొని జల్లి పట్టి పెట్టిన తర్వాత 10 రోజులు అవుతున్నది కుప్పలు. ఇంతవరకు అసలు కాంట అయితే లేవు. ఈ అకాల వర్షం, ఈ వర్షంతో 50% మార్కెట్లో తడిచినాయి. ఇవి ప్రభుత్వమే ఏదైనా చర్య తీసుకొని ఆదుకుంటుందా, లేకుంటే మళ్ళీ మా రైతులను తీసుకుపోయి ఎండబెట్టమంటుందా? ఏదైనా ఆ ప్రభుత్వమే నిర్ణయించాలి. ఏదో ఒక్కసారి చూద్దాం, ఒక్కసారి చూద్దాం, ప్రభుత్వం చేంజ్ చేద్దామని అనుకుంటే రైతును ఒక్కసారి బతకనీయకుండా చేస్తున్నది 100% ఇది.